హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు కిచెన్ టైల్స్ ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. గ్యాస్ స్టవ్ వెనకాలండి, ముఖ్యంగా మనం కూరలు అయ్యే ఫ్రైలు కానివ్వండి, కూరలు అవి వండుతూ ఉంటే ఆయిల్ ఇవన్నీ పులుసు కూరలు అవి వండుతూ ఉంటే ఆ చిలుకలు వాడికి బాగా జిడ్డు పడిపోయింది చూసారా. టైల్స్ అనేది మీకు వీడియోలో కనబడుతుందో లేదండి, మీకు బాగా జిడ్డు పడిపోయింది, జిడ్డు పేరుకుని పోయిందండి బాగా. చూడండి, మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. చూడండి, ఇవన్నీ మనకు ఆయిల్ మరకలు ఇవన్నీ చూడండి, టైల్స్ అన్నీ ఇవన్నీ ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చూసారా, కిటికీ కానీ మొత్తం అద్దం దగ్గర కానీ మొత్తం ఆయిల్ చూడండి, ఇవన్నీ ఆయిల్ మరకలు ఇవన్నీ పడిపోయి మనకి కిచెన్ టైల్స్ అన్నీ బాగా మురికి పట్టిపోయినట్టు అయిపోయినాయి అండి. డస్ట్ పట్టేసినట్టు ఆయిల్ మరకలు. మనం పోపు తాలింపు పెడుతున్నా సరే అండి, ఆయిల్ నేను వీడియో కోసం ఇలా ఉంచానండి. ఒక నాలుగైదు నెలలు ఇలా స్టైల్స్ ఇవన్నీ చూపిద్దామని బాగా క్లియర్గా కనబడేలాగా, అందుకని టైల్స్ చూసారా సింపుల్ పద్ధతిలో ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిద్దాను, చూద్దాం. దీనికోసం ఒక బౌల్ తీసుకున్నానండి. బౌల్ తీసుకుని బేకింగ్ సోడా బేకింగ్ సోడా తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. ఇలా తీసేస్తున్నాను. దీంట్లో వెనిగర్ అండి, వైట్ వెనిగర్ ఏదైనా వేసుకోవచ్చు. వెనిగర్ ఇలా పొంగొస్తూ ఉంది చూసారా, ఇలా ఫామ్ అవుతూ ఉంటుందండి. ఫామ్ అవ్వకపోతే మంచిది కాదు అని అండి. ఇలా పొంగకపోతే ఇలా పొంగేలా చూసుకోండి, మంచిది తీసుకోండి బేకింగ్ సోడా అయ్యి. మనం ఇలా బేకింగ్ సోడా ఇవన్నీ ఏం కానీ ఇలా ఫామ్ అవుతూ ఉంటుంది చూసారు. ఇప్పుడు డిష్ వాష్ లిక్విడ్ అండి, మీరు ఏ లిక్విడ్ అయితే యూజ్ చేస్తారో అలా లిక్విడ్ ఒక టేబుల్ స్పూన్ ఇలా వేసుకోండి. మొత్తం ఇలా కలిపేసుకోండి. దీంట్లో హాట్ వాటర్ అండి, కొంచెం వేడి నీళ్ళు పోసుకోవాలి ఈ లిక్విడ్లో. ఇలా కలుపుకోవాలి మొత్తం మిక్స్ అయ్యేలాగా. ఇలా ఒక టూత్ పేస్ట్ తీసుకోండి, మొత్తము ఇలా తీసేసుకొని మొత్తం ఇలా అప్లై చేసేసేయండి. ఇలా అప్లై చేసేసి బాగా జిడ్డు పడితే మాత్రం రెండు పది నిమిషాలు అలా వదిలేసేసేయండి. ఇలా అప్లై చేసేసిన తర్వాత బ్రష్తోనే అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత మొత్తం ఒక పది నిమిషాల పాటు బాగా జిడ్డు ఉంటే మాత్రం వదిలేసేయండి. మామూలుగా అయితే అప్పటికప్పుడే క్లీన్ చేసేసుకోవచ్చండి. ఈ కెమెరాలో ఎలా కనబడుతుందో కానివ్వండి, చూస్తుంటే చూసారా ఎంత జిడ్డు పట్టిపోయి ఉన్నాయో. ఇలా మొత్తం అప్లై చేసేస్తున్నానండి. మనకి ఈ టైల్స్ అన్నీ ఇలా అప్లై చేసేసి నేనైతే ఒక పది నిమిషాల పాటు వదిలేస్తానండి. బాగా డస్ట్ అనేది ఎక్కువ ఉంది చూడండి, అసలు ఎంత బాగా పట్టేసిందో చూడండి, మీకే అర్థం అవుతుంది కదా. చూసారా, ఇదిగోండి దగ్గర నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత డస్ట్ బాగా పట్టేసిందో ఆయిల్ జిడ్డంతా.
అందుకని ఒక పది నిమిషాల పాటు ఇలా వదిలేస్తున్నానండి అప్లై చేసేసి నేను. మీకు లైట్గా ఉంటే మాత్రం అప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం రుద్దేసేయండి. సరే, ఇది మొత్తం ఇలా అప్లై చేసేస్తున్నాను. అప్లై చేసేసాను. ఇలా ఒక పది నిమిషాల పాటు వదిలేస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఒక స్క్రబ్బర్ తీసుకొని ఆ వాటర్లోనే ముంచుకొని ఇలా ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా మొత్తం రుద్దేసేయండి. చూసారా, ఇదంతా ఎంత పట్టేసిందో బాగా. అసలు వీడియో కోసం బాగా మీకు క్లియర్గా కనబడటానికి కోసం ఉంచానండి. మొత్తం ఇలా మన వంటగది కాడ, కిచెన్ కాడ మనకి కిటికీ అయితే ఉంటుంది కదండి, ఆ కిటికీకి కూడా ఆయిల్ మనకి పోపులు తాలింపు పెట్టుకునేటప్పుడు ఎంత పట్టేసేసి అసలు మీరు అద్దం అనేది అస్సలు కనపడకుండా అన్నట్టు అయిపోయిందండి. అంత బాగా పట్టేసింది అనమాట. చూసారా ఎంత పట్టేసిందో మొత్తం. ఇలా స్క్రబ్బర్తో ఇలా రుద్దేసేసేయాలండి. టైల్స్గా ఇవన్నీ చూడండి అసలు ఎంత బాగా క్లీన్ అవుతాయి అంటే అండి, అంత బాగా క్లీన్ అవుతాయి. మీకు చూపిస్తాను చూడండి ఇప్పుడు. ఇదిగోండి, ఇన్ని వాటర్ తీసుకున్నాను. ఒక పొడి క్లాత్ తీసుకొని ఇలా తడుపుకొని మొత్తం ఇలా తుడిచేసి చూపిస్తాను చూడండి మీకు. మీరు కావాలంటే వాటర్ పోసైనా క్లీన్ చేసుకోవచ్చండి. చూసారా, ఇందా చూసినప్పుడు ఎంత ఉందో ఇప్పుడు ఎలా ఉందనేది మీకే అర్థమవుతుంది కదా. ఎంత షైనింగ్గా ఉంటాయి అని అంటే అండి అంత నీట్గా వచ్చేస్తాయండి. ఇలా మొత్తం ఇలా తుడిచేసుకోండి. మళ్ళీ ఆ క్లాత్ని ఇలా ముంచేసుకొని ఇలా మొత్తం తుడిపేసుకోవటమేనండి. పొడి క్లాత్ మీరు కావాలంటే వాటర్ పోసైనా క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే పొడి క్లాత్ పెట్టేసి తడి క్లాత్ పెట్టేసేసి ఇలా తుడిచేసుకుంటున్నాను. రెండో వైపు కూడా ఇలాగే పెట్టి తుడిచేస్తున్నానండి. ఇలా మొత్తం ఇలా తుడిచేసుకోవాలి నీట్గా. వాటర్ చూసారా ఎంత మురికి వచ్చిందో. జస్ట్ నీళ్లు పారబోసేసి మళ్ళీ మంచి వాటర్ తీసుకుని ఇంకోసారి తుడిచేసి ఫస్ట్ అయితే స్టవ్ వెనకాల టైల్స్ని అన్ని క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ని క్లీన్ చేస్తాను. చూడండి ఎంత ఇది ఉందో. ఈ స్టవ్ ఇవన్నీ తీసి పక్కన పెట్టి షింక్లో వేసి స్టవ్ మీద కూడా ఇలా స్క్రబ్బర్ వేసి మొత్తం ఇలా రుద్దేసేసుకోవాలి ఫస్ట్.
చూపిస్తున్న విధంగా స్క్రబ్బర్తో ఇలా రుద్దేసుకోవాలి. అదే లిక్విడ్ ఉంది కదా, దాంతో ఇలా రుద్దేసేసుకోవాలండి. మొత్తం ఇలా రుద్దేసుకున్న తర్వాత పొడి క్లాత్, తడి క్లాత్ తీసేసుకొని మొత్తం తుడిచేసుకుంటున్నానండి. స్టవ్ మొత్తం ఇలా రుద్దేసేసుకోండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి అసలు చాలా నీట్గా ఉంటుంది. నేను స్టవ్ వెనకాల ఈ స్టైల్స్ ఇవన్నీ క్లీన్ చేస్తాను కదా అని వీడియో కోసం ఉంచానండి. ఇదిగోండి, ఫస్ట్ ఇలా ఒక పొడి క్లాత్ తీసేసుకొని మొత్తం ఇలా నీట్గా తుడిచేసుకోండి. చూసారా, ఇలా ఒక పొడి క్లాత్ మొత్తం తుడిచేసుకున్న తర్వాత తడి క్లాత్తో తుడవండి. అప్పుడు నీట్గా షైనింగ్గా ఉంటుందండి స్టవ్ అనేది. ఇదిగోండి, ఇప్పుడు తడి క్లాత్తో తుడుస్తున్నాను. ఇలా తడి క్లాత్ పెట్టేసేసుకొని గట్టిగా పిండేసేసుకొని ఇలా తుడిచేసుకోండి. చూసారా ఎంత షైనింగ్ ఉన్నాయో, అసలు ఎంత బాగా మెరుస్తుందో పొయ్యి అనేది. చూసారా ఎలా షైనింగ్గా ఎలా మెరుస్తుందో, మనకు టైల్స్ కూడా ఎంత నీట్గా మెరుస్తున్నాయో. ఇందాక చూసినప్పుడైతే ఎలా ఉన్నాయి, ఇప్పుడైతే ఎలా ఉన్నాయని మీకే అర్థమవుతుంది కదండి. చాలా ఈజీ అండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నాకు మీ ఫ్రెండ్స్ ఇది కూడా షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మీ సపోర్ట్ అయితే నాకు ఇస్తానే ఉండాలి ప్లీజ్. వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.